నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం నేనైతే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో అయితే ఉన్నాను. మరి ఇక్కడికి ఈటల గారు అయితే స్టేట్మెంట్ ఇవ్వడానికి వచ్చారు ఫోన్ ట్యాపింగ్ విషయంలో. దీని గురించి మాట్లాడడానికి B J P contested M L A Murali Yadav అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి, ఏంటి పరిస్థితి? ఈ రోజు స్టేట్మెంట్ ఇవ్వడానికి వచ్చారు, నిజంగానే ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగిందా ఈటల గారిది?
వంద శాతం జరిగింది. మా ఫోన్లు కూడా జరిగినాయి, మాకు కూడా నోటీసులు వచ్చినాయి, మాకు కూడా ఫోన్లు వచ్చినాయి. గత ప్రభుత్వం చేసిన దుర్మార్గమైన చర్య వ్యక్తి స్వేచ్ఛను హరించే విధంగా ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఫోన్ ట్రాపింగ్ అధికారులు కూడా వత్తాసు పలికి చేసిరు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈటల గౌరవ పెద్దలు etela rajender గారిని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి పిలవడం జరిగింది వారి స్టేట్మెంట్ తీసుకోవడానికి. అలాగే ప్రేమేందర్ రెడ్డి గారిది కూడా స్టేట్మెంట్ తీసుకోవడానికి పిలిచిరు. ఇది ప్రజాస్వామ్య దేశంలో మొట్టమొదటిసారి జరిగిన దుర్మార్గమైన చర్య. టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులు, దానికి తోడు అధికారులు కూడా ఆ రకంగా చేయడం చాలా తప్పు. కాబట్టి ఈరోజు తన స్టేట్మెంట్ ఇవ్వడానికి వచ్చిండు. ఒక నిజాయితీ మచ్చలేని నాయకుడు etela rajender లాంటి వాళ్ళ ఫోన్లు కూడా ట్రాపింగ్ చేసి, ఇలా హైకోర్టు జడ్జిలే కూడా రకరకాల సినిమా యాక్టర్లు కూడా ఫోన్ ట్రాపింగ్ చేసి ఇంత దుర్మార్గ దుర్మార్గమైన చర్య జరిగిన వాళ్ళ మీద తప్పకుండా చర్యలు జరగాలి. ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే తప్పకుండా ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళ మీద చర్యలు జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే ఈటల గారు ఓడిపోవడానికి కూడా కారణము ఫోన్ ట్యాపింగే ఒక పక్క అని అంటున్నారు, అది నిజమేనా?
వంద శాతం ఈటల గారు ఎవరెవరితో మాట్లాడుతుండు, ఓటర్లతో మాట్లాడుతుండు. మునుగోడు ఎలక్షన్లో కూడా డబ్బుల విషయంగా మిగతా విషయంలో కూడా అన్నిట్లలో కూడా ఫోన్ ట్రాపింగ్ ద్వారా జరిగినాయి. కొన్ని జీవితాలతో కూడా చెలగాటమాటం వెళ్ళిపోవటం రాజకీయాలలో ఉన్నా సరే కొన్ని పర్సనల్ విషయాలు కావచ్చు, హవాలా విషయం కావచ్చు, వ్యక్తిగత విష వ్యక్తిగత స్వేచ్ఛను కూడా ఈరోజు ఈ ఫోన్ ట్రాపింగ్ ద్వారా జరిగింది. ఇది నిజంగా కూడా చాలా పెద్ద నేరం, దీనికి తప్పకుండా శిక్ష ఉండాలి. ఎలక్షన్లలో ఓటమికి నిజంగా కూడా etela rajender ఓటమికి గజ్వేల్లో కానీ అక్కడ హుజూరాబాద్లో కానీ ఫోన్ ట్రాపింగ్ దాన్ని రకరకాల ప్రలోభాలు పెట్టి ఎవరెవరితో మాట్లాడుతున్నా చేసి ఓటమికి కారణం అని చెప్పేసి సందర్భం తెలియజేస్తున్నాం.
అంటే ఫోన్ ట్యాపింగ్ ఎవరిది పడితే వాళ్ళది చెయ్యొచ్చా? అసలు first of all phone tapping చేయాల్సిన అవసరం ఉందంటారా?
అంటే వాళ్లకు ఓటమి భయం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఓటమి భయం ముందే ఉంది. ఎందుకంటే etela rajender గారు బయటకు పోతే ఈటల రాజేందర్తో ఎంతమంది సంబంధాలు ఉన్నాయి, ఆయన ఎవరితో మాట్లాడుతున్న విషయం తెలుసుకొని ఎవరిని పోకుండా కూడా ఆపాలన్న ఉద్దేశంతో ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారు. అసలు etela rajender లాంటి వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ చేయడం ఆ పార్టీ కానీ ఆ నాయకులు కానీ ఆ చెల్లె దుర్మార్గమైన చర్య, వాళ్ళకు ప్రజలే బుద్ధి చెప్పింది. అందుకోసం
ఓకే, ఈటల గారు అంటే ఓడించాలి అనే విషయం మీద ట్యాపింగ్ చేశారు. మరి హైకోర్టు జడ్జిలు చేశారు, సినిమా యాక్టర్లు అది చేశారు, జర్నలిస్టులు అది చేశారు, మరి ఇదంతా ఏంటంటారు?
అంటే వ్యక్తి స్వేచ్ఛను హరించాలనే ఉద్దేశం. ఎందుకంటే మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, ఏమన్నా చేయొచ్చు, హిట్లర్ పరిపాలన చేయొచ్చు అని చెప్పేసి ఒక దుర్మార్గమైన చర్య చేశారు. కాబట్టి దానికి తప్పకుండా పనిష్మెంట్ ఉండాలని చెప్పేసి ఈ సందర్భం మేము కోరుతున్నాం.
Okay, thank you.